మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అయ్యో కొట్టేటి తల్లి నైనా కళ్ళతోటి చూసినారా,
బాపు
అయ్యో ఏడుసేటి తల్లి నైనా వాళ్ళతోటి చూసినారే.
ఆ అమ్మ రావే, నీకు వచ్చిన బాధాలమ్మా,
అమ్మరావే కన్నా తల్లి రావే కన్నా తల్లి నీకు వచ్చిన బాధాలైనా బాధాలైనా నాతోటి నీకు వచ్చిన బాధాలైనా నాతోటి చెప్పాలి.
మా నీకు వచ్చిన బాధాలైనా మాతోటి చెప్పాలేవా?
అవ్వా చిన్నప్పుడు మిస్సారాకు మిసరాకు ఎటు ఆయే అది కొక్కరినలే.
రమ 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 రాఘవ నీరవ
ఇయ్యా మిసరా పీరట్టు నాకు మోసగూడెం జగాలవ్వా.
రమ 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 రాఘవ నీరవ
అమ్మా ఓ తల్లి వదనాల దేవి, ఇవాళ ఎనవేరు తల్లి అమ్మ ఇవాళ ఏడుతున్నావు.
నానా కళ్ళ
బాపు అమ్మ ఏడుతాను, ఏమి కట్టం వచ్చింది, ఏమి బాధలు వచ్చినాయి నానా?
అమ్మా అమ్మని ఎందుకు కొడతాను రా? అమ్మని ఎందుకు కొడతాను నాన్న?
నానా రోజు కొడుకు బడికి పోయి ఇంటికి రాకుండా నా కొడుకు ఏ రంగు అత్తడో ఏ దారి అత్తడా అని కొడుకు రాకుంటే కొడుకు కనబడకుంటే బిడ్డ కనబడకుంటే మాతో వాళ్ళు చూసేది మా దాని చూసేది బాపు.
అమ్మని ఎందుకు కొడతాను?
నానా అమ్మనెందుకు
ఇక పిల్లలు పాడవాడా తల్లి విడిచిపెట్టిండు. పిల్లలు ఎంబడి పడతాడే రామ రామ. అరే రే అమ్మని కొట్టగాని పిల్లలు ఉరికత్తి కాళ్ళ మీద పడ్డనాడు. పిల్లలు ఎవరి పిల్లలని పెడలు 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 దెబ్బలు కొట్టబడ్డారా?
అయ్యయ్యోనే నల్లా, అయ్యయ్యోనే నల్లా, అయ్య మన పిల్లలా కొట్టకో, మన బిడ్డను కొట్టకయ్యా, అయ్యా మన కొడుకును కొట్టకో,
మన బిడ్డలు కొట్టకయ్యా, మన కొడుకును కొట్టకు,
నీ కాళ్ళు మొక్కుదాను నాదా.
నీ కాళ్ళు మొక్కుతా.
అమ్మా
కడుపు తోడి కన్న మన పిల్లలు ఎందుకు కొడతాను? నీ తల మీద శనేశ్వరుడు ఉన్నాడా? అటువంటి నాదా ఎందుకు కొడతాను, ఎందుకు తిడతాను? నీ తల మీద శనేశ్వరుడు ఉన్నాడా? దుర్బుద్ధి పుట్టిందా? మన పిల్లల ఎందుకు కొడతానవు? మన కొడుకు మన బిడ్డ వా బాబా అవనెందుకు కొడతాను అని గిద గిద వరకు వచ్చి నీ కాళ్ళ మీద పడ్డందుకు మన కొడుకును మన బిడ్డను కొట్టరాని దెబ్బలు కొడతాను, కాలెత్తి తంతానవు నాదా. మన పిల్లల కొట్టకు నీ కాళ్ళు మొక్కుతనే నాను.
పోతా నన్ను ఇయ్యాలైనా పోతా, రేపైనా పోతా, ఎల్లుండైనా పోతా. నేను ఆడికెళ్ళి అటే పోతే నువ్వేం చేసేదానివే? చెప్పిపోతానంటేనేమో కర్ణపోని పగ కట్లు పడ్డబోదు, ఎనుమోని పగ ఈట్ల పడ్డబోదు, వాని చెయ్యే కింద అవును, నీ చెయ్యే కింద అవును, వడ్లు వాగుల పోతుంది, గడ్డి గాలిలో పోతుంది, మనకిద్దరు పిల్లలు, మన సంసారం ఏందో మనం చేసుకోవాలంటాను. మరి లోకం అందరు గట్టే అనుకుంటే వాళ్ళు ఎట్లా బతకాన్నే?
వీడు ఏలుపోడు లేడు, ఎదిరించి మాట్లాడతాడు.
వీడు ఏలు పొడుగు లేడు పోరడు, ఎదిరించి మాట్లాడతాడు. నాయన అద్దే అవ్వ చెప్పిన మాటినే, అవ్వ చెప్పిన మా అద్దర్చాత్.
బాబు అద్దు బాపు మా ముఖం చూడకుండా చిన్న
పిల్లల పిల్లలు అంటే మేము కుమ్మరుడు ఉన్నాడు.
ఏయ్
నాదా కొట్టకు నాదా తిట్టకయ్యా. మనకు పిల్లలు కాక ముందుకు మన పిల్లలు లేరని బాధపడ్డాము, ఏడిచినాం అయ్యా. మళ్ళా మన పిల్లలు పుట్టినాక కొడుకు సురాసీన రాజు బిడ్డ పూల రాన్ని కడుపులో పుట్టిన కన్న బిడ్డను కన్న తండ్రి నువ్వు కాలేతి తన్ని చెయ్యెత్తి కొట్టినావంటే
పురుగు పురుగు కుమ్మరి పురుగు.
మన బిడ్డ పూల రాని నా తండ్రి నన్ను కొట్టిండు నన్ను మాట అన్నాడని మన బిడ్డ ఆడవిల్ల కాదా పూల రాని. ఎంతైనా మన బిడ్డ ఆడవిల్ల మా బాబు కొట్టిండని మనసిరిగిన వాయ కట్టిరిగిన వాయే మన బిడ్డ ఏ బాయో ఏ సిరమో చూసుకున్న కన్న కడుపు గండి పోతుందే నాదో. మన పిల్లల కొట్టకయ్యా
కుమ్మరోడు ఉన్నంతసేపు కుండల కరువు లేదు, భార్య భర్తలు ఉన్నంతసేపు పిల్లల కరువు లేదు. పిల్లలు చచ్చినావా, పిల్లలు బతికినావా, పోతానన్ను ఇయ్యాలనైనా పోతా, రేపైనా పోతా. ఉంటేనేమో పులి పిల్లను, పోతేనేమో బలి పిల్లను. పది మందిలో నా పరువు తీసుకునే బదులు అటువంటి పానం పోతే ఏందమ్మా? నీ మాటలు పట్టుకొని నేను ఇంటికాడ ఉంటే ఏడు లోకాల మూడు కాండాలకు పేరు వెళ్ళిండు వసంత రాదు వాడో మనిషి అంటే నేను బతికేమి లాభం? బాబా వదనాలేమి నేను నా పానమైన పర్వాలేదే బాబు.
మరియు
నేను సంపాదించిన భూములు లేవా, జాగలు లేవా, ఎండి లేవా, బంగారం లేదు, తనకనక మేడల్లో ఆ మిద్దలు లేవానమ్మా. ఒకవేళ నా పానం పోయినా కానీ నా ఆస్తి పట్టుకొని ఈ పిల్లలు రాదుకో.
అయ్యో నాదా, గంతేమొచ్చిందయ్యా?
సరే
ఒకవేళ నీ ప్రాణం పోయినా గాని మన ఆస్తి పాస్తి పట్టుకుని పిల్లల దాదుకోమన్నావు. ఆస్తి ముందా పాస్తి ముందా, భూములు ముందా, జాగల ముందా, బంగ్లాలు భవంతులు ముందా, చేసుకున్న భర్త ముందానా?
పానం
ఇక నేను ఎంత చెప్పినా నా మాట నువ్వు వింటలేవు.
నాకు ప్రజలే ముఖ్యం, భార్య ముఖ్యం కాదు, పిల్లలు ముఖ్యం కాదు, నాకు ప్రజలే ముఖ్యం. ప్రజలల్లో నా పరువు వద్దు, చేతుల చేసిన శరీరవాదం కట్టిన అన్నమాట తప్పటి ఉంది కాదు, వద్ద మాట ఉంది కాదు. అరే రే రే బామ వదనాల దేవి బాము.
నాదా నువ్వు ఎంత చెప్పినా ప్రజలే ముఖ్యం, ప్రజలే నాకు సర్వం, వాళ్ళే నాకు ముఖ్యం, వాళ్ళే నా వాళ్ళతోటి నా ప్రాణం అంటాను. నువ్వైన కాడ ఏమన్నైతే భర్తతోటే భార్యకు సుఖము, భార్యతోటే భర్తకు సుఖము. నువ్వైనాక నువ్వు రావు రాపోతే నువ్వు వచ్చేదాకా నేను అన్నం తినకుండా నీళ్లు తాగకుండా ఆగో అటువంటి అదురుత పెట్టుకొని నువ్వు వచ్చే తోవలు ఎదురు చూడు అన్నవనాదా. నేను ఎంత చెప్పినా నా మాట ఇంటలేవు. ప్రజలే ముఖ్య ముఖ్యం అన్నావు, ప్రజలే సర్వం అన్నావు. నాదా క్షేమంగానే నువ్వు వెళ్ళిపోయి లాభంగా రావే నాదా. ఆ క్షేమంగానే నువ్వు వెళ్ళిపోయి లాభంగానే నువ్వు రావే నాదా. తల్లి ఇద్దరు పిల్లల తల్లి తీసినాది, భర్త కాళ్ళ మీద తల్లి వేసే. నా ముఖము చూడకున్న పిల్లల ముఖము చూసి నువ్వు ఎట్లా పోతానవో గట్ల రావే నాదు. అమ్మా వల్ల వల్ల కన్న తల్లి వాళ్ళ తేరుతున్నదమ్మా.
అరే రే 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 ఇద్దరు పిల్లలు తీసి కాళ్ళ వినేసిన్నాడు. ఎట్లా పోతావో పోవయ్యా అని ఇద్దరు పిల్లలు తీసి కాళ్ళ వినేసిన్నాడు. ఆ పిల్లలారే మీదికెళ్ళి నడిచిపోతా ఉన్నాడమ్మా. అరే రే ఇద్దరు పిల్లలు తీసి కాళ్ళ వినేసిన్నాడు, పిల్లల మీదికెళ్ళి దాటిపోతా ఉన్నాడు. అరే రే పిల్లల మీదికెళ్ళి దాటిపోయినప్పుడు ఆ కళ్ళ తల్లి చూసిన వదనాలదేవి పిల్ల కనుక కాళ్ళక కాళ్ళు తలిగితే కాళ్ళు మొక్కినోళ్ళు చూసిన కానీ పిల్లల వీనికెళ్ళి దాటిపోయినోళ్ళు చూడలేదు. నాదా నీకేమో దుర్బుద్ధి మీద కూర్చున్నదో అని వల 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 కన్నీళ్ళు తీస్తాడాట.
హరి హరి రఘునందన శ్రీ హరి రాఘవులే సీతారాముడా. మరి పిలగా కందుగుల గ్రామంలో జరిగే పండుగ ఆత్మగల్ల నవీన్ నవీన్ గారు మరణించిన సందర్భముగా మరి దినవారం రోజునాడు మరి ఆత్మగల్ల అక్క అక్క సరితవ్వ, బావా మోతయ్య, మరి వీళ్ళిద్దరే మరి ఏలోకాన ఉన్న మా తమ్ముడు నవీన్ సక్కంగా సర్గంలో నిద్రపట్టన్నని మరి మా తమ్ముడు నవీన్ మరి ఈడుగాని ఈడులో ఈడువాసిపోయిండు, జోడుగాని జోడులో జోడువాసిపోయన. మరి భార్యకు దూరమై కడుపులో పుట్టిన బిడ్డ మూడేండ్ల బిడ్డ, కొడుకు మూడు నెలల కొడుకు, కొడుకును బిడ్డను భార్యను విడనాడి వాళ్ళ తల్లిదండ్రిని విడనాడి మా తమ్ముడు అటువంటి నవీన్ ఏ లోకం వెళ్ళిపోయిండని అక్క సరితవ్వ బావా అటువంటి మోతయ్యా నువ్వు ఏ లోకం వెళ్ళిపోతివని వలవల వల తీరుకుంటా బాధపడుతున్నారమ్మా. తమ్ముడా నవీను నువ్వే లోకం వెళ్ళిపోతివి, నీ బాకి తీరిందా తమ్ముడా. గంగా ఓ శివలింగ అయ్యో గంగా ఓ శివలింగ, అయ్యో గంగా ఓ శివలింగ, ఇయ్య పొంగుతో నచ్చింది గంగా, ఇయ్య పగటీలు కొట్టింది ఎండ, ఇయ్య ఎండల్ల వానల్ల బండి బండెళ్ళిపోవంగనా, బండిలో నవీను ఈ బండిలో నవీను ఇయ్య ముందెళ్ళిపోవంగనా, బండి గడ్డ వచ్చనా నీ అక్క సరితవ్వా నీ బావా మోతయ్యా నీ గడ్డ వచ్చినారు, నీ కొడుకు నీ బిడ్డ నీ బిడ్డ అమ్ములవ్వా నీ కొడుకు కన్నయ్యా ఇయ నీ గడ్డ వచ్చినారు, నీ భార్య ప్రియాంక నీ గడ్డ వచ్చినారు.
అయ్యో బాల బలి బాలి బాలి
నీ గడ్డ వచ్చినారా అయ్యో ఓ నానా నువ్వు గాడేడు పోతున్నవే, ఇక మన ఇల్లు గాడున్నది, మన జాగ గాడున్నది, నువ్వు కట్టిన ఇల్లు ఇడిసి నువ్వు కన్న పిల్లలు ఇడిసి నీ భార్యను వదిలిపెట్టి నీ తల్లిదండ్రి నడిసి నీ తోడ పుట్టినోళ్ళను నీ అక్క ఎల్లలను అందరిని ఎడవాసి నువ్వు గాటేడు పోతున్నావు. నువ్వు తిన్న కంచ విడిసి ఇక పడుకున్న మంచ విడిసి గాటేడు పోతున్నావో.
అయ్యో బాల బలి బాలి బాలి
అయ్యో నా భార్య, నా భార్య ప్రియాంక, నా బిడ్డ అమ్ములవ్వ, కొడుకా కన్నయ్య, నా అక్క సారీత, నా బావ మోతయ్య, నేనెళ్ళిపోతయున్నా, నేను అట్టిగా పోతలేను. నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాడల్ల వండబెట్టి నలుగురు ఎత్తుకొని ఈ పది మంది మొత్తుకుంటా నన్ను కోటింటి కొత్తతోటి, నన్ను షాలింటి బట్టతోటి, ఈయ మాదిగింటి దప్పుతోటి, నన్ను దాయాన దప్పుల్లనా ఈయ సున్నాయి సప్పుల్లతోటి ఈయ మీరంతా కలిసినారా, దింపుడు గల్లాల కాడా నన్ను కింద దించినారా, నా చెవుల్ల నోరు పెట్టి నా బిడ్డ అమ్ములవ్వా నన్ను డాడాని పిలిచినావా, మీరు పిలిచిన పిలుపులైనా నా కొడుకు కన్నయ్యా, నా భార్య ప్రియాంకవ్వ, నేనెళ్ళిపోతయున్నా, నా బాగి తీరినది. ఓ తండ్రి, ఓ నానా రాజేశ్వరరావు, నా తల్లి గిరిజాబాయి, నేనెళ్ళిపోతున్నా, మీ కడుపులో పుట్టి మీ కొడుకుని వెళ్ళిపోతున్నా, నన్ను చూసుకున్నట్టు నా పిల్లలు చూసుకోర్రి, నన్ను అరుచుకున్నట్టు నా పిల్లలు అరుచుకోర్రే అమ్మా. అంత పాపపు దేవుడు ఇందరిని ఎడవాపిండు. నీ తండ్రి రాజేశ్వరరావు, నీ తల్లి గిరిజబాయి, నీ తల్లిదండ్రి ఏర్తన్నవురా కొడుకా. కడుపులో పుట్టిన కొడుకులే గాని బిడ్డలే గాని కడుపులో పుట్టిన పిల్లలు కన్న తల్లి కన్నోళ్ళ కన్న ఉంగడ పోతే కన్న తల్లి తండ్రికి కాట్ల పడదాకా దుఃఖం అంటారు కొడుకా. ఈ ఎక్కడా పోతీవి కొడుకా, ఓ కొడుకా, కొడుకా నీ బాకి తీరింద కొడుకా, ఓ కొడుకా, కొడుకా అంత పాపము దేవుడైనా ఓ కొడుకా, నిన్ను ఇందరిని వాపిండ కొడుకా, ఓ కొడుకా. అమ్మా నా తల్లి గిరిజాబాయి, నానా రాజేశ్వరరావు, నేను పోతన్నా అన్నా మోహను, నాక్క సరితవ్వా, ఓ బావా మోతయ్యా, నా బాకి తీరుతుంది. ఓ కొడుక కన్నయ్యా, నా బిడ్డ అంబులవ్వా, నా భార్య ప్రియాంకవ్వా, ఇయ్యా నల్ల రేగళ్ళు నల్ల రేగళ్ళ ఎర్ర కలర్ పూలు పూసే నా కొడుక.
నల్ల రేగల్లు నల్ల రేగల్ల ఎర్ర కలవల పూలు పూసిన రా కొడుక. నా కొడుక నావీను ఎక్కడెళ్ళి పోతివి? నీ భార్య ప్రియాంక, నీ బిడ్డ అమ్ములవ్వా, అయ్యో నీ కొడుకు కన్నయ్యా, నీ తండ్రి రాజేశ్వరరావు, నీ తల్లి గిరిజబాయి, నీ అన్న మోహనయ్యా, నీ అక్క సారీత, నీ బావా మోతయ్యా, తలంత బలగమైనో నిన్ను చూడవచ్చినారు, నీ ఇంటికి వచ్చినారు. తలంత బలగానికి ఎవరికేమి చెప్పినావు నా కొడుక మల్లెన్నడత్తవురా నా కొడుక. మాకంటే బలగమైన నా వీను నీకేడ దొరికినారు నా కొడుక. ఓ కొడుక నా వీను, నువ్వే లోకం పోతివి కొడుకో, నీ ప్రాణం నడి రోడ్డు మీద యాక్సిడెంట్లోనా నీ ప్రాణం పోవంగా కొడుక నవీను, నీ ప్రాణం ఎంత కొట్టుకున్నది కొడుకో. నీ భార్య ప్రియాంక, నీ బిడ్డ అమ్ములవ్వా, నీ కొడుకు కన్నయ్య, నీ తండ్రి రాజేశ్వరరావు, నీ తల్లి గిరిజబాయి, నీ అన్న మోహనయ్యా, నీ అక్క సరితవ్వా, నీ బావ మోతయ్యా, నీ కాదికొచ్చిండ్రా కొడుకా. నీ ప్రేమలెంతో ఉండే కొడుకో, నీ పిల్లల మీద ఎంతో భ్రమలుండే, ఎంతో ప్రేమలుండే, నీ ప్రేమలేడవేనయి, నీ భ్రమలేడవేనయి. ఓ కొడుకా, నీ కొడుకు వీధి ప్రేమ మూడు నెలల కొడుకు, నీ కొడుకు ముచ్చట పెట్టంగా నువ్వు చూడపోతివి కొడుకా నవీను. నీ బిడ్డ మూడేళ్ళ బిడ్డ, నీ పిల్లలకేమో చెప్పినవు, నీ భార్యకేమో చెప్పినవు, నీ తల్లిదండ్రికి ఏమో చెప్పి ఏ లోకం వెళ్ళిపోతివి కొడుకా. మాకంటే తల్లిదండ్రి నీకేడు దొరికిర్రు, నీ భార్య ఏడుతుంది మూడు నెలల కొడుకును పట్టుకొని, నా భర్త వేయిండది, నీ భార్య బాధపడుతుంది, కన్నీళ్ళు తీస్తుంది, నీ భార్య పసివిల్ల పొద్దు పడిసే కాడ ఉన్నది కొడుకో. నీ భార్యకెన్నడు తెల్లారు, ఎన్నడు పొద్దుగూకు, భర్తతోటే భార్యకు సుఖము, భార్యతోటే భర్తకు సుఖము, లంగకు దొంగకు నిండ నూరేండ్లాయుసు, అయినోళ్ళ కరదాయి సన్నరా కొడుకా. ఏ పువ్వైన ఊరా నా కొడుక, ఏ పూజ కందినావో, ఏ పువ్వు అయిన ఊరా నవీను ఏ పూజ కందినావు నా కొడుక, మాకంటే బలగమైన నా కొడుక నీ కడ దొరికినారు నవీను. శివ శివ నన్నడేమో నవీను శివలోక వెళ్ళినాడు నవీను. అరహార నన్నడేమో నవీను వాలోక వెళ్ళినాడు మీ కొడుకు. మరి ఆత్మగల్లా నవీను లేడని, నవీన్ లేడని మరి అక్క సరిత, బావ మోతయ్య, అన్న మోహన్, మరి అటువంటి అదే విధంగా తల్లి గిరిజాబాయి, మరి తండ్రి రాజేశ్వరరావు, మరి బిడ్డ అమ్ములవ్వ, కొడుకు కన్నయ్య, భార్య ప్రియాంక, వీళ్ళందరూ కలిసి ఏలోకం వెళ్ళిపోయిండు నవీనయ్య.
మూతయ్య,
చిన్నారి మాటలు చింతపూల సాయ, బంగారు మాటలు బంతిపూల సాయ, కలగల్ల ముఖము కడిగిన శృంగారం, కడగకున్న శృంగారం.
అరే రే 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 రే.
నీ పిల్లల మీది భ్రమలు తీరలే, నీ పిల్లల మీది ప్రేమలు నీకు తీరక ముందుకు ఏలోకం వెళ్ళిపోయినవని, నువ్వెయిన కాడ నీకు సక్కంగా సర్గంగా నిద్రపట్టన్నని ఈరోజు మరి అక్క బావ కలిసి రామరామన్న సంకీర్తన జరిపించుతున్నారు తన ఆత్మశాంతి కొరకై. మాది భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గ్రామం గర్మిన్లపల్లి సలపాల సతీష్ యాదవ్ ఓగుకథ కళా బృందాన్ని పిలిపించి రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు ఇంతమంది. మరి ఎంకే టీవీలో యూట్యూబ్లో మా కథలు ఎంతో మంది చూస్తూ మమ్మల్ని ఆదరించిన వారికి మా కళాభివందనాలు. ఈ కథ చెప్పించిన దాతలకు కూడా ఆయుర ఆరోగ్యాలు కలిగి, సుఖ సంతోషాలు కలిగి, అష్టభాగ్యాలు కలిగి, పాలు వంగినట్టు వాళ్ళు వంగి, తొవల దేవుడు తోడై ఉండి, దాపున దేవుడు ధైర్యం చెప్పి, నాతివాడు చుట్టమై పగవాడు బంధువై చనిపోయిన నవీను మనుండి ఉన్న బిడ్డకు అటువంటి అమ్ములవ్వకు, కొడుకు కన్నయ్యకు, భార్య ప్రియాంకవ్వకు, మరి తల్లి తండ్రికి, అక్కకు, బావకు, అన్నకు తలంత బలగానికి కలల్ల నీడల్ల కనబడి పోనీండ్రి ఓ పెద్దలాలా. హరి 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 పుట్లు పుట్లు.
నీకల్లా బాగి తీరినాదా అవ్వ నీకు అన్నంబు పెడతావే, ఆ నాన్న నీకు అన్నంబు పెడతారావే, నానా నా చేతి అన్నవే ఓ నానా, నానా నీ కల్లా బాగి తీరినాదో, అవ్వా పోత ఉన్నా పోత ఉన్నా నవ్వా, అవ్వా కొడుకు నెల్లి పోత ఉన్నా నవ్వా, కొడుకు కానీ పిలిచేటోళ్ళ నవ్వా, మగవల్లా చూస్తావా నాయవ్వా, అవ్వా పండుగ అంటారా ఓనయవ్వా, అవ్వా పబ్బ అంటారా ఓనయవ్వా, నన్ను ఇచ్చిన దేవుడే నాయవ్వా, అవ్వా నాకాకు దింపినాడయవ్వా. ఓ నాయనా, ఓ నాయనా మల్లయ్యా, నాకు పాపగారి దేవుడు నాయన్నో, పాడు రాత రాసిండు నానా, దోసగారి దేవుడు నాయన్నా, దొంగోల దోసగా పాయన నాయన్నా. ఓ నాయనో నానా, నా చేతి అన్నం మీకు బాగి తీర నానా ఇన్నా. మరి కన్న కొడుకు కుమారు లేడాని మరి ఆ తల్లి ఆ తండ్రి రాజయ్య మరి యాభై ఒక్క రూపాయి దానమే.
అయితే ఆనాడు వసంతరాజు పిల్లల కొట్టి భార్య.